Welcome to D media. Bharat Pak మధ్య భయంకరమైన యుద్ధం మొదలైంది. పహల్గావ్ గ్రామంలో జరిగిన ఉగ్ర దాడి అది పాక్ ప్రేరేపిత సంఘటనే అని చెప్పి భావించిన భారత ప్రభుత్వం పాకిస్తాన్తో ఇక అమీ తుమీ తేల్చుకోవడానికి సర్వం సిద్ధం చేసింది. ఈ క్రమంలోని పాకిస్తాన్తో ఉన్న ప్రతి బంధాన్ని తెంచిపడేసింది. సో ఆ తెంచిపడేసే క్రమంలోని ముఖ్యంగా సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం సంచలనంగా మారింది. 1960లో ప్రధాని నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షులు ఆయుబ్ ఖాన్ మధ్య కుదిరిన ఒప్పందమే సింధు నదీ జలాల ఒప్పందం. మరి ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంలో కుదిరిన ఈ ఒప్పందం, సో సింధు నదీ జలాలలో 20% వాటా భారత ప్రభుత్వానికి, 80% వాటా పాకిస్తాన్కు కేటాయిస్తూ వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంలో ఈ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 2020లో మళ్ళీ పాకిస్తాన్ మరియు భారత్ రెండు కూడా ఆ ఒప్పందాన్ని పునఃసమీక్షించుకోవడానికి ఒక సమావేశం నిర్వహించాల్సి ఉంది. కానీ 2020లో కోవిడ్ మహమ్మారి వల్ల ఆ సమావేశం నిర్వహించకుండానే ఆగిపోయింది. ఇవాళ భారత ప్రభుత్వం ఆ ఒప్పందం నుండి తప్పుకున్నట్టు ప్రకటించేసింది. ఇవాళ సింధు నదీ జలాలని భారత ప్రభుత్వం పాకిస్తాన్కు వెళ్లకుండా అడ్డుకోగలిగితే, అడ్డుకోవడానికి సర్వం ఏర్పాట్లు చేస్తే పాకిస్తాన్లో 80% వ్యవసాయ భూమికి సాగునీరు అందకుండా పోతుంది. అలాగే పాకిస్తాన్ జనాభాలో 50 నుండి 60% జనాభాకి మంచినీటి సౌకర్యం కూడా లేకుండా పోతుంది. ఇక్కడ పాకిస్తాన్ ఒక ఎడారి దేశంగా మారడానికి పరిస్థితులు సానుకూలంగా మారుతున్నాయి ఒక్క సింధు నది ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం వల్ల. ఇక నెంబర్ 2, మనకి పాకిస్తాన్ పౌరులని దేశం నుండి బహిష్కరించింది భారత ప్రభుత్వం. మరి పాకిస్తాన్ పౌరులందరికీ 48 గంటలలోగా మీరందరూ కూడా దేశాన్ని విడిచి వెళ్ళాలి అని చెప్పి పాకిస్తాన్ పౌరులందరి వీసాలు రద్దు చేసింది భారత ప్రభుత్వం. ఈ క్రమంలోని పాకిస్తాన్లో ఉన్న ఇండియన్ ఎంబాసీని రద్దు చేసి వెనక్కి పిలిచింది. భారత్లో ఉన్న పాకిస్తాన్ ఎంబాసీని తిరిగి వెళ్లాల్సిందిగా ఆదేశించింది. సో ఈ క్రమంలోనే ఒక దుశ్చర్య మన కంటపడింది. ఏంటది? ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ హై కమిషనర్ ఆఫీస్లో కేక్ కట్ చేసుకున్నారండి. కేక్ కట్ చేసుకుని సంబరాలు చేసుకున్నారు. అంటే ఈ సంఘటన ఎలాంటి పరిస్థితులను దాపరింపచేసింది అని అంటే, భారత్ పైన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ దాడి చేస్తే దానికి ఇండియాలో ఉన్న పాకిస్తాన్ హై కమిషనర్ కేక్ కట్ చేసుకొని సంబరాలు చేసుకుంటున్నాడు అని అంటే, సో ఇక దీనికి మించిన ప్రత్యక్ష సాక్ష్యం ఇంకేముంటుంది?
అది పాక్ చేసిన ఆకృత్యమే అని చెప్పడానికి. అలాగే పాకిస్తాన్ సైనిక జనరల్ ఆసిఫ్ మునీర్, మరి ఈయన పదే పదే పాకిస్తాన్లో ఉన్న ఇంటలెక్చువల్స్తోనూ పాకిస్తాన్ సైన్యంతోనూ మాట్లాడిన ప్రతిసారి కూడా ఆయన ఒకటే పదే పదే ఉచ్చరిస్తూ ఉంటాడు. ఏంటది? పాకిస్తాన్ చరిత్రని భవిష్యత్ తరాలకు చెప్పండి. పాకిస్తాన్ భారత్ మీద ఎలాంటి విజయాన్ని సాధించిందో, భారత్ నుండి పాకిస్తాన్ ఎలా సపరేట్ అయిందో, తన సొంత దేశాన్ని ఎలా సాధించుకుందో పాకిస్తాన్ చరిత్రని భవిష్యత్ తరాలకు చెప్పండి. సో భారత్ అనేది ఒక బానిసల దేశం. 600 సంవత్సరాలుగా మన నియంత్రణలో ఉన్న ఒక బానిసలు భారతీయులు వాళ్ళు. ఎందుకంటే మధ్యయుగ భారతదేశ చరిత్ర అంతా కూడా ఇస్లామిక్ పాలన ఉంది. మన ఇస్లామిక్ పాలనని ఇవాళ పాకిస్తాన్ భారత్ని మనమే పరిపాలించాం 600 సంవత్సరాలుగా, వారంతా బానిసలు అని చెప్పి ఆ చరిత్రను ఉచ్చరిస్తూ పాకిస్తాన్ ఇక్కడ చేసిన మానవ అతీతమైన చర్యలు ఏవైతే ఉన్నాయో మత కలహాలు, ఈ మత కలహాలను పదే పదే ఉచ్చరిస్తూ మనం పాకిస్తాన్ని మనం బెదిరించి తీసుకున్నాం, మనమేం భయపడి భిక్షమెత్తుకొని తీసుకోలేదు అని చెప్పి పాకిస్తాన్ సైన్యాన్ని ప్రేరేపిస్తూ ఉంటాడు ఆసిఫ్ మునీర్. మరి ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి అని అంటే సొంత ఇంటిని సర్దుకోలేక పక్కింటోడిని పిలిచి నీతులు చెప్పినట్టుగా ఉంది పాకిస్తాన్ నైజం. మరి ఈ క్రమంలో భారత ప్రభుత్వం కూడా పాకిస్తాన్ని సో అన్ని కోణాలలో దెబ్బ కొట్టడానికి సర్వం సిద్ధం చేసింది. అందులో ఒక ఆయుధమే సింధు నదీ జలాల నిలిపివేత, రెండు పాకిస్తాన్ పౌరులని దేశం నుండి బహిష్కరించడం, పాకిస్తాన్తో ఎలాంటి నెగోషియేట్ జరగకుండా పాకిస్తాన్ హై కమిషనర్ని దేశం నుండి బహిష్కరించడం, భారత ఎంబసీని పాకిస్తాన్లో రద్దు చేసుకోవడం, అలాగే సో ఇక వాగా సరిహద్దును మూసివేసి పాకిస్తాన్తో ఎలాంటి రాకపోకలు ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి కరాఖండిగా ప్రకటించడం, అలాగే పాకిస్తాన్ సరిహద్దు వెంట యుద్ధ విన్యాసాలని ఏర్పాటు చేసి సర్వం సిద్ధం చేసి యుద్ధ సన్నద్ధతను ప్రదర్శిస్తోంది ఇవాళ భారత సైన్యం. సో ఇక ఈ నేపథ్యంలో ఉగ్రవాద మూకలని అంతం చేయటానికి గత 4 సంవత్సరాలుగా నిర్విరామంగా పోరాడుతున్న దేశం ఇజ్రాయెల్. సో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి కాల్ చేసి మేమున్నాము మిత్రమా, మీకే సహాయం చేయడానికైనా అని చెప్పి ఆయన భరోసానిచ్చారు. అలాగే ప్రపంచంలో 2 అగ్రరాజ్యాలైన అమెరికా, చైనా అధ్యక్షులు, సో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు, అలాగే సో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, వీళ్ళిద్దరూ కూడా సో భారత ప్రధానికి మేమున్నాము, అంత ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి మీరు తీసుకునే ఏ నిర్ణయానికైనా మేము మద్దతు ఇస్తాము, సంపూర్ణ మద్దతు మీకు ఉంటుంది అని చెప్పి భరోసానివ్వడం జరిగింది.
ఇక గోడ మీది పిల్లి లాంటి వ్యవహారం కలిగిన ఒక చైనా మాత్రం ఇప్పటి వరకు దీని మీద ఎలాంటి స్పందన ప్రకటించలేదు. ఎలాంటి స్పందన, ప్రతిస్పందన అనేది చైనా నుండి మనం ఇంకా చూడలేదు. ఇక సో భారత్ మరి ఇలా ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ ఒంటరి చేయడం ద్వారా ద్వైపాక్షిక సంబంధాలలో పాకిస్తాన్ని ఏకాకిని చేసింది. అంతర్జాతీయంగా పాకిస్తాన్ను ముద్దాయిగా నిలబెట్టింది. కాబట్టి సో ఇప్పుడు భారత్ ముందున్న ఒకే ఒక సవాల్ ప్రత్యక్ష దాడి. మరి ఇప్పుడు భారత్ ప్రత్యక్షంగా దాడి చేయడానికి సిద్ధపడితే పాకిస్తాన్ ఎదుర్కోగలదా అంటే, పాకిస్తాన్ ఎదుర్కొనే సత్తా పాకిస్తాన్కు ఉందా అంటే, గతంలో జరిగిన గత అనుభవాలను ఒకసారి మనం గుర్తు చేసుకోవచ్చు. 1947, 1948లో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని ఆక్రమించుకునేందుకు సో పాకిస్తాన్ సైన్యం ముందుకు వస్తే రాజా హరిసింగ్ విజ్ఞప్తి మేరకు భారత సైన్యం పాక్ సైన్యాన్ని అడ్డుకుంది. అప్పుడు పాక్ సైన్యం ఓటమి పాలైంది 1948లో. సో ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్మెంట్ వల్ల పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని సో అలాగే వదిలేసింది భారత ప్రభుత్వం. అంతే తప్ప పాకిస్తాన్ సైన్యం గెలుపు వల్ల ఆ ప్రాంతాన్ని వదిలేయలేదు. అంతర్జాతీయ సమాజాన్ని మెప్పించే క్రమంలో భారతదేశం కొంత కాంప్రమైజ్ అయి వెనకడుగు వేసి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనే ఒక రావణ కాష్టాన్ని అలాగే వదిలేసింది. అది నిరంతరం మండుతూనే ఉంది. ఇక రెండు, 1965లో రెండవసారి యుద్ధం చేసింది పాకిస్తాన్ భారత్ పైన. ఈసారి పాకిస్తాన్ భూభాగం, ప్రధాన భూభాగమే 1/3 భూభాగాన్ని భారత సైన్యం తన నియంత్రణలోకి తీసుకుంది. పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ 30 కిలోమీటర్ల దూరంలో భారత సైన్యం ఆగి, ఇప్పుడు చెప్పండి రా, ఇక మీకు ఏది కావాలి? సో కాశ్మీర్ యాపిల్ కావాలా, పాకిస్తాన్ అని యాపిల్ కావాలా, ఏ యాపిల్ కావాలో తీసుకోండి ఇక సో అని చెప్పి సవాలు విసిరారు 1965లో భారత సోల్జర్స్. దాంతో పాకిస్తాన్కు దిక్కు లేక మళ్ళీ రష్యా మధ్యవర్తిత్వంతో తాష్కెంట్ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. తాష్కెంట్ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. మరి ఆ తాష్కెంట్ ఒప్పందం పాకిస్తాన్ ప్రధాన అధ్యక్షుడు ఆయూబ్ ఖాన్, భారత ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి దీనిపైన సంతకం చేశారు. సో దీనికి రష్యా అధ్యక్షుడు మధ్యవర్తిత్వం వహించాడు తాష్కెంట్ ఒప్పందంకి. మరి ఈ తాష్కెంట్ ఒప్పందం ప్రకారం యథాతథ స్థితిని పాటించాలి అని చెప్పి నిర్ణయించారు. దాంతో పాకిస్తాన్ ప్రధాన భూభాగాన్ని 1/3 భూభాగాన్ని ఆక్రమించుకున్న భారత సైన్యం దానికి తిరిగి ఇచ్చేసి తిరిగి మళ్ళీ మన ప్రాంతానికి వచ్చేసింది భారత సైన్యం. అలాగే 1971 ఇవాళ బంగ్లాదేశ్గా పిలువబడుతున్న తూర్పు పాకిస్తాన్. సో ఇక్కడ కూడా భారత సైన్యం జోక్యం చేసుకొని బంగ్లాదేశ్ను పాకిస్తాన్ నుండి విముక్తి చేసి సో పాకిస్తాన్ని అక్కడి నుండి తన్ని తరిమేసిన చరిత్ర భారత సైన్యానికి.
మరి ఈ క్రమంలో సిమ్లా ఒప్పందం కుదిరింది. 1972లో సిమ్లా ఒప్పందం కుదిరింది. ఈ సిమ్లా ఒప్పందం ప్రధాని ఇందిరాగాంధీ అలాగే పాకిస్తాన్ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య కుదిరిన ఒప్పందం. మరి ఈ సిమ్లా ఒప్పందాన్ని వాళ్ళ పాకిస్తాన్ ప్రభుత్వం మేము రద్దు చేసుకున్నాము అని ప్రకటించింది. సిమ్లా ఒప్పందం యొక్క నేపథ్యం ఏంటి అని అంటే, సో మనకి అంతర్గతంగా ఉన్న ఏ సమస్యనైనా సరే చర్చలు సంప్రదింపుల ద్వారా మాత్రమే పరిష్కరించుకోవాలి, యుద్ధానికి దిగొద్దు, యుద్ధం కాకుండా ప్రత్యామ్నాయ మార్గాల్లోనే మన సమస్యలను పరిష్కరించుకోవాలి అని చెప్పి ఇరు దేశాధినేతలు అంగీకరించారు. అదే సిమ్లా ఒప్పందం. మరి వాళ్ళ యుద్ధం కాకుండా ప్రత్యామ్నాయాలను మనం ఆలోచించాలి అని చెప్పి కుదిరిన ఆ సిమ్లా ఒప్పందం నుండి మేము తప్పుకుంటున్నాము అని చెప్పి తెంపరితనాన్ని ప్రదర్శించింది పాకిస్తాన్. అంటే మీరు యుద్ధాన్ని కోరుకుంటున్నారు కదా, మేమందుకు సిద్ధమే అని హెచ్చరికలు జారీ చేస్తోంది పాకిస్తాన్. కానీ విషయం ఏంటంటే గత చరిత్రను ఒకసారి అబ్జర్వ్ చేస్తే పాకిస్తాన్ ఇండియా మీద గెలిచిన చరిత్రే లేదు దానికి. సో గెలిచిన చరిత్రే లేదు. 1999లో కార్గిల్ వార్ చేశారు. ముషారఫ్ ప్రేరేపిత ఉగ్ర మూకలు అలే పాకిస్తాన్ సైన్యం పేరుతో వచ్చి దాడి చేశారు. అప్పుడు కూడా భారత సైన్యం వీరోచితంగా పోరాడి మన కార్గిల్ సెక్టార్ని ఆక్యుపై చేసిన పాకిస్తాన్ సైన్యాన్ని అక్కడే తుదముట్టించేసింది. కాబట్టి కార్గిల్ వార్లో కూడా వాళ్లకు విజయం వరించలేదు. అంటే ఇప్పటి వరకు పాకిస్తాన్ ఇండియా పైన 4 సార్లు దాడి చేసింది. ఏ ఒక్కసారి కూడా తనకు విజయం వరించలేదు కదా. చాలా పెద్ద మొత్తంలో సైన్యాన్ని కోల్పోయింది, చాలా పెద్ద మొత్తంలో అవమానం కూడా ఎదుర్కొంది. అయినా సిగ్గురాని పాకిస్తాన్ ఇవాళ మళ్ళీ మేము సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నాం కాబట్టి ఇక చర్చలు లేవు, మేము యుద్ధానికి సిద్ధమే అనే విధంగా వాళ్ళు ప్రకటిస్తున్నారు. సో కాబట్టి ఇక్కడ భారత ప్రభుత్వం కూడా యుద్ధ సన్నద్ధతకి సిద్ధంగానే ఉంది. ఎందుకంటే గౌరవ శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారత్ పైన దాడి చేసిన ఏ ఉగ్ర వ్యక్తిని కూడా, ఆ దాడికి సహకరించిన ఏ దేశద్రోహిని కూడా మేము క్షమించలేము అని చెప్పి భారత జాతికి స్పష్టమైన హామీ ఇచ్చారు. ప్రతీకార దాడులుంటాయి, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి ప్రకటించారు. ఈ కోణంలోని ఇవాళ 2000 మందికి పైగా ఉగ్రవాదులతో సంబంధాలు కలిగి ఉన్నారు అనే నేపంతో ఇవాళ భారత ప్రభుత్వం సో జమ్మూ కాశ్మీర్లో 1800 మందిని ఇవాళ భారత సైన్యం తన నియంత్రణలోకి తీసుకుంది. అలాగే దేశం లోపల కూడా ఇవాళ హైదరాబాద్లో 6 వ్యక్తులని ఇవాళ ఎన్ఐఏ వారు అరెస్ట్ చేసి నిర్బంధంలోకి తీసుకున్నారు. అస్సోం రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేను నిర్బంధంలోకి తీసుకున్నారు. ఉత్తరప్రదేశ్లో ఒక 25 మందిని ఇస్లామిక్ నాయకులను తమ నిర్బంధంలోకి తీసుకున్నారు. ఇలా ఇప్పటి వరకు చాలా పెద్ద మొత్తంలో 2000 మందికి పైగా దేశద్రోహులుగా ఆరోపణలు ఎదుర్కొంటూ ఉగ్రవాద సంబంధాలు కలిగి ఉన్నారు అని సో కారణంతో వాళ్ళని వాళ్ళ భారత సైన్యం తమ నిర్బంధంలోకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. ఇదంతా అంతర్గతంగా జరుగుతున్న పరిస్థితులు. అలాగే సో జమ్మూ కాశ్మీర్లో ఉధంపూర్ ప్రాంతంలో సో ఉధంపూర్ జిల్లాలో ఉగ్రవాదులు దాక్కున్నారు అని సమాచారం తెలుసుకున్న భారత సైన్యం ఇప్పటి వరకు అక్కడ 5 ఇండ్లు కూలగొట్టింది. సో 5 ఇండ్లపై ప్రత్యక్షంగా బాంబులతో దాడులు చేసి 5 ఇండ్లను నేలమట్టం చేసింది. ఆ ఇండ్లలో ఉగ్రవాదులు దాక్కున్నారు అని చెప్పి స్పష్టమైన సమాచారం రావడంతో ఆ 5 ఇండ్లపైన ప్రత్యక్షంగా బాంబుల వర్షం కురిపించి వాళ్ళ ఇండ్లని నేలమట్టం చేశారు. అలాగే ఇప్పటి వరకు 3 ఉగ్రవాదులను హతమార్చినట్టు ప్రకటించేసింది. అలాగే సో భారత బార్డర్ని దాటి జమ్మూ కాశ్మీర్లోకి ప్రవేశించే ప్రయత్నం చేసిన 4 ఉగ్రవాదులను కూడా ఇప్పటికే హతమార్చినట్టు ప్రకటించేశారు. కాబట్టి సో భారత ప్రభుత్వం ఉగ్రవాదాన్ని అంతం చేసే క్రమంలో చిరకాల శత్రువు అయిన పాకిస్తాన్కి బుద్ధి చెప్పే ఉద్దేశంతో ఏ నిర్ణయం తీసుకున్నా, భారత జాతి సంరక్షణ కోసం ఎలాంటి చర్యలు చేపట్టినా సో ఆ భారత ప్రభుత్వానికి ఒక భారత పౌరుడిగా మా వంతు మద్దతు ఉంటుంది. మరి మీరు మద్దతు ఇస్తారా? అయితే కామెంట్ చేయండి. Thank you. Please subscribe our channel and support me.